వంటికి చలువ చేసే keera dosakaya pachadi ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. నేనైతే ఒక కీరదోసకాయ తీసుకున్నాను. తీసుకొని ఇలా వీడియోలో చూపిన విధంగా సన్నని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చిటపటాన్ని పేలుతున్నాయండి. అయితే వీటితో పాటు టమాటాలు కూడా వేసేసి వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కీర దోసకాయ, ఈ కీర దోసకాయ కూడా యాడ్ చేసి వేపుకోవాలి. కీర దోసకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల నేను ఆయిల్ కొంచెం వేసుకున్నాను. ఈ కీర దోసకాయలో ఉండే వాటర్తోనే సరిపోతుందండి, బాగా ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టేసి పది నిమిషాలు వేయించుకున్నామంటే చూడండి ఎంత బాగా వేగిపోయాయో. ఇప్పుడు పులుపుకు తగినట్టు చింతపండు కూడా యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. చూడండి ఇవి ఎంత బాగా మగ్గిపోయాయో. ఇప్పుడు రోట్లో వేసి దంచుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు రుచికి సరిపడా సాల్ట్ వేసేసి దంచుకోవాలి. తర్వాత చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ వేసుకోవాలి. ఆ చివర్లో కీరదోసకాయ ముక్కలు వేసేసి దంచుకోవాలన్నమాట. ఈ దోసకాయ ముక్కలు కచ్చా పచ్చగా నలిగితేనే బాగుంటాయి, మెత్తగా నలిగితే అంత బాగుండదు. అంతేనండి, టేస్ట్ చూసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. pachadi రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. మీకు ఈ pachadi ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.